అందరికీ నమస్కారం, మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి జాతకులకు ఒక శత్రువు మీ ఇంట్లోకి రాబోతూ ఉన్నాడు, లేదా ఇప్పటికే వచ్చి ఉంటాడు. అంటే మీకు తెలియకుండానే మీ ఇంట్లోని మీకు శత్రువు మీరు చేసే ప్రతి పనికి అడ్డు చెబుతూ మొక్కలు అడ్డు పెడుతూ ఉంటారు. వారు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. ఈ శత్రువు కారణంగా ముందు ముందు మీకు ఎలాంటి ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి, వారితో మీ వ్యవహారం ఎలా ఉండాలి, ఇక మీరు ఎటువంటి ప్రభావవంతమైన పరిహారాలను చేస్తే మీకు మేలు జరుగుతుంది, అలాగే మీరు చేయవలసిన దేవతారాధన ఏంటి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేమేం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో ద్వితీయ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు జన్మించిన వాళ్ళు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వివరాల్లోకి వస్తే ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పులు. మీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలు ఈ రాశి వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టినవారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో అపజయాలకు కృంగిపోకుండా అత్యంత లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఈ రాశి వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోరు. అలాగే ఈ రాశి వారు ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు అలంకార ప్రియులు. వీరు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. ఇక ఈ రాశి వారు దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సరే సునిశితంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఈ రాశి వారికి శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. అలాగే శుక్ర మహర్దశ వీరికి ఆస్తియోగాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ఈ రాశి వారికి జీవితంలో నిందారోపణలు బాధ కలుగజేస్తాయి. ఇక ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఈ రాశి వారు ఆదర్శంగా నిలుస్తారు. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అలాగే వీరు ఆర్థిక క్రమశిక్షణను కలిగి డబ్బులను బాగా పొదుపు చేస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే వీరికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేసేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వలన వీళ్ళే చిక్కుల్లో పడే అవకాశం సైతం ఉంటుంది.
ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలను కూడా ఎదుర్కోవలసి రావచ్చు. ఇక ఈ రాశి వాళ్లకు జాతకం చూసుకున్నట్లయితే వీరికి రాబోయే రోజులలో ఊహించనటువంటి ఇబ్బందులు ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ ఇబ్బందులు మీ ఇంట్లో ఉండే రహస్య శత్రువు వల్ల జరగబోతోంది. వీరి వల్ల మీరు మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతమైన అవకాశాలను కోల్పోవలసి వస్తుందని చెప్పవచ్చు. మంచి వ్యక్తుల స్నేహాన్ని కోల్పోతారు. ప్రతికూలతలను చూడవలసి వస్తుంది. ఎంతోమందితో మాటలు పడాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయో అర్థం కాదు. దానికి కారణం మీ కుటుంబంలో ఉండే రహస్య శత్రువు అని చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం అతి తొందరలో మీరు మానసిక ప్రశాంతత కోల్పోనున్నారు. ఒక్కొక్కసారి మీ వ్యాపార భాగస్వామితో, మీ జీవిత భాగస్వామితో కూడా విభేదాలు వస్తూ ఉంటాయి. ఈ ప్రతికూలతలను ప్రతిఘటించడానికి మీ ఇంట్లోనే ఉండే రహస్య శత్రువుని మీరు కనిపెట్టాల్సి ఉంటుంది. అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఆ రహస్య శత్రువు మీ తల్లి తండ్రి తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, లేదా మీ పెద్దమ్మ మీ చిన్నమ్మ పిల్లలే అవ్వచ్చు, లేకపోతే వారి భాగస్వామి వల్ల మీ జీవితంలో మీరు ఎదుర్కోలేని ప్రతికూలతలు అనేవి చూడబోతూ ఉన్నారు. అంటే మీరు ఆర్థికంగా ఎదగడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. మీతో ఎంతో సన్నిహితంగా ఉన్నప్పటికీ కూడా మీ మంచి కన్నా కూడా మీ చెడునే వారు ఆశిస్తూ ఉంటారు. అలా జరగడానికి వారు ఎంతకైనా సరే తెగిస్తారు. వారి యొక్క చెడు దృష్టి వలన మీరు మీ జీవితంలో ఎన్నో ప్రతికూలతలను ఎదుర్కోవలసి వస్తుంది. సమాజంలో మీ పేరు అనేది పూర్తిగా దెబ్బతింటుంది. ఇక మరికొంతమంది ఈ రాశి వారి జాతకంలో వారు మంచి మంచి అవకాశాలను కోల్పోవడానికి, ఆర్థికంగా నష్టపోవడానికి కారణం కూడా వారే. వారి యొక్క బంధువులే కావచ్చు, లేదా వారి భాగస్వాములే అవ్వచ్చు, వారి పిల్లలే కావచ్చు. ఈ విధంగానైతే వారి మూలంగా మీరు నష్టపోయే పరిస్థితులైతే వారి జాతకంలో కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. మీ ప్రాణ స్నేహితులతో మీకు విభేదాలు తెచ్చుకోవడానికి కారణం కూడా వీరే. అలా అని అందరూ ఆ విధంగా ఉంటారని కాదు. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో మనం ఖచ్చితంగా గ్రహించవచ్చు. ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ వారు మన మంచిని కోరుకుంటూ ఉన్నారా, లేకపోతే వారు మన చెడుని కోరుకుంటూ ఉన్నారా అని వారి యొక్క బిహేవియర్ మూలంగా వారు మాట్లాడే విధానం వల్ల మనం ఖచ్చితంగా గ్రహించగలుగుతాము.
అయితే ఒకవేళ అటువంటి వారు గనక మీ యొక్క కుటుంబ సభ్యులలో ఎవరు ఉన్నా అలాంటి వారితో మీరు ఎంత దూరంగా ఉంటే మీకే అంత మంచిదని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశివారు మీ యొక్క ఆర్థిక లావాదేవీల గురించి కానీ, మీరు చేయదలసిన పనుల గురించి కానీ, మీ అప్పుల గురించి కానీ, మీకు వచ్చే లాభాల గురించే అవ్వనివ్వండి, ఎట్టి పరిస్థితులలో ఎవరితో కూడా చర్చించకండి. ఈ విధంగా మీ కుటుంబ సభ్యులలో మీకు శత్రువులు ఉన్నారు, వారు మీ మీద అసూయ పెంచుకుంటూ వస్తూ ఉన్నారు. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో నష్టాలు చవిచూడటానికి, డబ్బులు కోల్పోవడానికి, ఇలాంటి అన్ని సమస్యలకు కారణం వాళ్ళే. అదేవిధంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు రావడానికి గల కారణం కూడా వాళ్ళే. తెలుసుకోండి. వారి వలలో పడితే మాత్రం అంత కోల్పోవలసి రావచ్చు, అంత కోల్పోవలసి వస్తుంది. మీకు మీ ఇంట్లో శత్రువులు ఎవరనే విషయం తెలుసుకోకుండా మీ వ్యక్తిగత విషయాలను, ఫ్యూచర్ కార్యాచరణ ఏమిటి అని ఎవరితో షేర్ చేసుకుంటే దాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని దెబ్బతీయడానికి అందరూ ప్రయత్నం చేస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులను దూరంగా ఉండే ప్రయత్నం మీరు చేయండి. అయితే ఈ రాశి జాతకులు ఎలాంటి సమస్యలు రాకుండా ఉండటానికి, శత్రువులు మీకు మిత్రులుగా మారడానికి, సమస్యల నుండి మీరు బయటపడటానికి మీరు చేసుకోవాల్సిన పరిహారాలు: దుర్గామాతకు ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే ఈ రాశివారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. శత్రువులు మిత్రులుగా మారడానికి అవకాశం అనేది ఉంది. చూసారు కదా, మీరు ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఎవరి నుండి మీరు దూరంగా ఉండాలి అని. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.